Welcome to B6 news. నేను బిసుమలత. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కన్వీనర్ నాగుల అరవింద్ మాట్లాడుతూ జిల్లాలో ఆధార్ కేంద్రాలు తక్కువగా ఉండడం వల్ల ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఉదయం వచ్చిన వ్యక్తి సాయంత్రం 6 గంటల వరకు ఇంటికి వెళ్లడం లేదని అన్నారు. ఆధార్ కేంద్రాల వద్ద బారులు తీస్తున్నారని అన్నారు. అయినా ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమన్నారు. ప్రభుత్వం స్పందించి, జిల్లా కలెక్టర్ స్పందించి జిల్లా కేంద్రంలో ప్రతి గ్రామ పంచాయతీలో పరిధిలో ఆధార్ సెంటర్ని ఏర్పాటు చేయాలన్నారు. ఇలా చేయడం వల్ల ప్రజలకు ఇబ్బంది ఉండదని, చుట్టుపక్కన ఉన్న అటవీ గ్రామ ప్రజలు జిల్లాలకు రావడం వలన ఇబ్బంది ఏర్పడుతుందన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఆధార్ సెంటర్ను ఎక్కువగా ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వర్కింగ్ మంత్రి రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి పొద్దున 9 గంటలకు వచ్చిన పర్సన్ మరి సాయంత్రం 5-6 వరకు కూడా మరి ఆధార్ నవీకరణ కోసం వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం మరి ఆలోచించి మరి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి ఆధార్ సెంటర్లు ఎక్కువగా పెట్టే విధంగా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 6 గ్యారెంట్లు మరి ప్రజలకు అందాలంటే ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ అయి ఉంటే తప్ప మరి వాళ్ళకు మరి ఆ గ్యారెంట్లు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రజలు అవసరాల రీత్యా ఖచ్చితంగా జిల్లా కేంద్రంలో మరి అనేకమైనటువంటి గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలందరూ కూడా మరి ఆధార్ ఇక్కడికి వచ్చి మరి పొద్దున 8 గంటలకు తీసుకుంటే సాయంత్రం 5 వరకు కూడా చేసిన పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఆధార్ సెంటర్లు పెట్టాల్సిందిగా కలెక్టర్ గారిని కోరుతాను. లేని పక్షంలో మరి ప్రజలందరినీ కూడా ఏకీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని మరి ప్రభుత్వాన్ని మరి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ విధంగా మరి కలెక్టర్ గారు, మరి స్థానిక ఎమ్మెల్యే గారు ఆలోచించి మరి ఆధార్ సెంటర్లు ఎక్కువ పెంచే విధంగా కృషి చేయాలని చెప్పేసి కోరుతాం.